సార్, కొంతమంది అవధూతలు అని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఒంటి మీద బట్టలు ఉండవు, మేము దేవుళ్ళం అని చెప్పి వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అసలు ఎవరు సార్ నిజంగా వాళ్ళు? నిజంగా దేవుళ్ళేనా వాళ్ళు?
ఇప్పుడు ఈ జనరేషన్లో దేవుళ్ళు శిలారూపంలోనే ఉంటారు, మనిషి రూపంలో దేవుళ్ళు ఉంటారు. ఎవరైనా సరే ఎంతో పుణ్యం చేసుకుంటేనే దేవునితో కనెక్ట్ అయ్యి ఆయన ప్రజలకు జరగబోయే చెప్పేటోడు దేవుడు. అంటే వాళ్ళకి ముందే తెలుస్తుంది. ఇప్పుడు పూర్వం ముగిన మన పెద్ద పెద్ద గుళ్ళు కానీ అవి కానీ వాళ్ళ దివ్య దృష్టితో చెక్ చేసి పెద్ద పెద్ద రాళ్లను కట్టడం జరిగింది. అంటే వాళ్ళకి ఆ పవర్ ఉంది కాబట్టి కట్టగలిగినాం. ఇప్పుడు మనం ఏంది, ఉన్నోళ్ళంతా పిచ్చోళ్ళని చెప్పి అందులో కొంతమంది డబ్బు కోసము మోసాలు చేసేటోళ్ళు ఉన్నారు.
ఓకే.
అది అవధూతలు అనేది ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను బాగా చూస్తున్నా, పిచ్చోళ్ళని పట్టుకుని అవధూతలని ఈ మంచిగున్న జనాలు తిరుగుతారు పిచ్చోళ్ళ లెక్క. ఆ పిచ్చోడు పిచ్చోడే, వాడు కరెక్టే ఉన్నాడు, వానికా వీడు పిచ్చిలేసి తిరుగుతున్నాడు. అయితే నేను ఈ మధ్యకాలంలో బాగా టోపీ మాత అని తిరుగుతున్నాను.
టోపీ మాత, అఘోరి కూడా ఒక అఘోరి ఇంతకు.
టోపీ మాత అని పేరు పెట్టి ఆమె అవధూత అని చెప్పి ఆమె కాలు మొక్కడం, ఏలు మొక్కడం, ఆమె ముట్టుకోవడం జరుగుతుంది. అసలు ఈ అవధూతల అని చెప్పి పేరు పెట్టుకొని బయట తిరిగితే ఈ పిచ్చోలాగా ఫుల్ ఒక 150-200 ఎనర్జీలు ఉంటాయి వాళ్ళ శరీరం మీద. శరీరాన్ని ఆయన టచ్ చేసి శరీరం మీద వాళ్ళ మీద ఎనర్జీలు అన్నీ వస్తాయి. అంటే ఈ నెగిటివ్ అనేది ఆత్మలు వాళ్ళ మీద కూర్చొని వాళ్ళ పీడిస్తుంటాయి, బాధ పెడుతుంటాయి, వాళ్ళ ఇంకా తిరుగుతుంటాయి. తిరుగుతున్నందుకు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏమంటున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఒంటి మీద బట్టలు ఉన్నా తెలియదు, వాళ్ళు ఏం తింటున్నా తెలియదు. అయితే వాళ్ళు ఏదో వింత వింతగా మాట్లాడే వరకు ఏంటంటే ఈ చూసి జనాలకు ఏమో ఇక పెద్ద దేవతనో లేదా ఏదో అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. నాకు తెలిసి ఈ కాలంలో కూడా కొందరు ఏం చేస్తారంటే యూట్యూబ్లలో బాగాలేని వాళ్ళు దేవునితో సమానము, వీళ్ళకి సేవ చేస్తే మనం కర్మలన్నీ పోతాయని చెప్పారు. వాళ్ళని టచ్ చేస్తే వీడు ఆగమైపోతాడు. టచ్ చేసిన క్షణం నుంచి ఎప్పుడైతే ఈ పిచ్చోళ్ళ దగ్గరకు పోయి మనం గిన వాళ్ళని టచ్ చేస్తామో, వాళ్ళని ముట్టుకుంటామో, వాళ్ళని తినబెడతామో, వాళ్ళ దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీ మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. వాళ్ళ దగ్గర 200 ఎనర్జీలు ఉంటాయి, వాడిని టచ్ చేస్తే 2-3 నీకు ట్రాన్స్ఫర్ అవుతాయి, ఎంబడే క్షణాలు వచ్చేస్తాయి. అని ముట్టుకున్న క్షణాల నుంచి నీకు ఏదో రకమైన ఫీలింగ్ వస్తుంది, అబ్బా వచ్చే ఇంటికైనా తెలుస్తుంది ఈ సంగతి. ఆడికెళ్ళి నీకు నష్టాలు రావడము, ఇంట్లో కష్టాలు రావడము, డబ్బు సమస్య, రాత్రి నిద్ర రాకపోవడము, ఇంకా కష్టాలు పెరగడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ఇప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గరికి అసలు పోవద్దు, ముట్టుకోవద్దు, వాళ్ళతో దూరం ఉండాలి. అసలు పిచ్చోళ్ళని టచ్ చేస్తేనే వీడు పిచ్చోడే.
ఓకే.
ఇప్పుడు రోడ్ల కాడ అక్కడిక్కడ మనం కాలు రాపినప్పుడు, మనం పోతున్నప్పుడు కొంతమంది పిచ్చోళ్ళు వచ్చి అడక తిండికి వస్తారు. మనకి ఏం సోయి ఉండదు, ఇట్లా వస్తాడు, అడుగుతుంటాడు. అస్సలు అని ముట్టుకోవద్దు, ముట్టుకున్నవే నువ్వు అవుట్ ఇక ఆ రోజు నుంచి.
దానం కూడా చేయొద్దు మనకి. దానం చేసినావా ఇటు ఇచ్చినావా అట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎనర్జీ మా దగ్గరకు వచ్చేస్తుంది. మనం ఆ చేతిలో దానం వేస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ మనకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మన దగ్గర వందలు ఉంటాయి. కాబట్టి ఈ అవధూతలు అనేది వాళ్ళు దేవుళ్ళు కాదు. వాళ్ళకు ఈ దయ్యాలు బట్టి అలా విధంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి కష్టాలు వచ్చినాయి, వాళ్ళు చివరికి అలానే చనిపోతారు. వాళ్ళు పుణ్యం చేసిన తప్పుకు పాపం అన్నది. అంటే ఎవడైతే ఎక్కువ పుణ్యం చేస్తాడో వాని దగ్గరికి ఎనర్జీలు వస్తాయి, వచ్చి ఆ ఎనర్జీలు అటాక్ అవుతాయి.
Okay.
ఆ ఎనర్జీలతోటి ఒక ఎనర్జీ పోయి 100 ఎనర్జీలను అంటే ఆహ్వానిస్తాయి. వాళ్ళు రోడ్లపై తిరుగుతుంటే ఈ రాత్రిపూట ఎక్కువ ఈ ఎనర్జీలు సంచరిస్తుంటాయి. అవి ఏం చేస్తాయి, వీళ్ళ దగ్గర వచ్చి అటాక్ అయ్యి ఇలా పట్టుకొని తిరుగుతుంటాయి. వాళ్ళు కొన్ని ఎప్పుడో జరిగిన సంఘటనలు అంటే వాళ్ళ మీద ఎనర్జీ మాట్లాడుతుంటుంది, అదే వింత వింతగా మాట్లాడుతుంటారు.
Okay.
వాటిని బట్టి మనం తెలియక ఇప్పుడున్న ఈ జనరేషన్, ఈ మంచిగా ఉన్న మనుషులు వాళ్ళ అవధూతాలని వాళ్ళ కాలు మొక్కడం, వాళ్ళకు దండలేయడము, వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోవడము అన్నీ చేస్తారు. ఎవరైతే అలా చేస్తారో చేసిన వాళ్ళు వీళ్ళు ఖరాబ్ అయిపోతారు. అయితే మనం ఎవరం కూడా అలా రోడ్ల పొడి తిరిగే పిచ్చోళ్ళని టచ్ చేయడము, వాళ్ళను ముట్టుకోవడము, వాళ్ళకు దానాలు చేయడము, వాళ్ళ దగ్గర పోవడము, వాళ్ళతో నివసించడం అనేది చేయొద్దు. చేస్తే చేసిన వాళ్ళు మీరు కూడా వాళ్ళ అలవాట్లు అంటే వాళ్ళ ఎనర్జీలు మీకు వచ్చి మిమ్మల్ని వాళ్ళ దగ్గర తెలియకపోతాయి, లాస్ట్కి మీరు పిచ్చోళ్ళు అయిపోతారు. కాబట్టి వాళ్ళని తక్కువ చేయొచ్చు కానీ చాలా కష్టము. వాళ్ళ దగ్గర వందల ఎనర్జీలు ఉంటాయి, వాళ్ళని కూడా మనం తక్కువ చేయగలుగుతాము. తెలియక మీరు దేవుళ్ళు అనుకొని వాళ్ళకి తిరుగుతారు. అలా ఉన్న పిచ్చోళ్ళ దగ్గరికి మీరు ఎవరు పోవద్దు. పోతే మటుకు మీరు మీ పిల్లలు ఖరాబ్ అయిపోతారు. ఎవడైతే ఎదుటి వారికి సాయం చేస్తాడో వాడే ఖరాబ్ అవుతాడు. కాబట్టి మీరు అలాంటివి ఏమి పెట్టుకోకుండా వాళ్ళతోటి దూరం ఉండి సమాజానికి వాళ్ళు దూరం వెళ్ళిపోయారు. వాళ్ళ దగ్గరికి మనం పోకుండా ఉండడం మంచిది.
Okay sir. Thank you. Thank you very much.